జాతీయ కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా నియమించబడిన DR రియాజ్ తో ప్రజలకు తీసుకుపోయే హామీల గురించి వరంగల్ star9 news ప్రతినిధి కృష్ణప్రసాద్తో ముఖాముఖి.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ రియాజ్ గారు గ్రంథాలయ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా వరంగల్ వచ్చిన సందర్భంగా సార్ని కలిసి, అదేవిధంగా సారు జాతీయ మేనిఫెస్టో కమిటీ మెంబర్గా, కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ మెంబర్గా నియమించబడ్డ సందర్భంగా రేపు కాంగ్రెస్ పార్టీ ఎటువంటి హామీ లేబోతుందో మనం ఆ అంశం గురించి సార్ని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు మీరు జాతీయ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మెంబర్గా ఎన్నికైన సందర్భంగా మీకు శుభాకాంక్షలు. సార్, ఇప్పుడు మీరు ఆ కమిటీ మెంబర్గా ఎన్నికయ్యారు కదా, రేపు ఎటువంటి హామీ లేబోతున్నారు?
అంటే వాస్తవంగా జాతీయ మేనిఫెస్టో కమిటీ ఆల్రెడీ ఏర్పడింది. దాని రాష్ట్రంలో పరిచయం చేయడం కోసము గౌరవనీయులు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు అధ్యక్షులుగా, ప్రొఫెసర్ అల్దా జానయ్య గారు కన్వీనర్గా ఒక కమిటీని ఇప్పుడే లాంచ్ చేశారు. అందులో నన్ను కూడా ఒక సభ్యుని చేశారు. ప్రధానంగా ఏంటంటే భారత రాజ్యాంగ రీత్యా భారతదేశం ఒక సంక్షేమ రాజ్యం. గత 10 సంవత్సరాల నుంచి మోడీ ప్రభుత్వము సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేసింది. ఇది పూర్తిగా ఈ దేశంలో సంపన్న వర్గాలు ఎవరైతే క్రోనీ క్యాపిటలిజానికి సింబల్గా కనపడుతూ ఉన్నారో వాళ్లకు అనుకూలంగా, వాళ్ళ ప్రయోజనాలకు సపోర్ట్గా ఎకనామిక్ పాలసీస్ నిర్వహించబడతా ఉన్నాయి. దాని నేపథ్యంలోనే ఈ దేశంలో పేదలు మరింత పేదలు, ధనికులు మరింత ధనికులుగా మారే అవకాశాలు 10 ఏళ్ల నుంచి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ లక్ష్యాలైన సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయాన్ని అందరికీ అందజేసే క్రమంలో మేం మేనిఫెస్టో ద్వారా ప్రజలకి ఒకప్పుడు గతంలో ఏ సోషలిస్ట్ సమాజాన్ని అయితే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇష్టపడదో దాని పునాదులని మేము తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆ నేపథ్యంలోనే రాష్ట్రంలో కూడా 10 ఏళ్ళు మొత్తం వ్యవస్థ అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ప్రధానంగా విద్యారంగం కుబేలైపోయింది. ఉపాధి అవకాశాలకు ఎక్కడ కూడా అవకాశాలు లేకుండా అయిపోయినాయి. ఈ నేపథ్యంలో ఈ రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించి కొత్త ఆర్థిక పునాదుల మీద రీకన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలకు అలాగే దేశ ప్రయోజనాలకు రెండింటిని మేము ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టోలో మేము కొన్ని ప్రకటనలు చేయబోతున్నాం. అందులో ప్రధానంగా సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవి ప్రజలందరికీ చేరే విధంగా మేము భవిష్యత్తులో ప్లాన్ చేస్తాం. మొత్తం దేశంలో 30 లక్షల ఉద్యోగాలని పబ్లిక్ సెక్టార్ని రీకన్స్ట్రక్షన్ చేసి 30 లక్షల ఉద్యోగాలను కల్పిస్తాం. ప్రధానంగా మహిళలకి మేము ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం వాళ్ళ అభివృద్ధికి, వికాసం కోసం. అలాగే బీసీలకు సంబంధించిన కుల గణన చేయబోతున్నాం. తద్వారా సమాజంలో మేమెంత మాకంత అనే నినాదం ఏదైతుందో దాన్ని సాఫల్యం చేయబోతున్నాం. అంతిమంగా భారత రాజ్యాంగం కోరుకున్న రాజకీయ న్యాయం, సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయాన్ని మేము ప్రజలకు ప్రామిస్ చేయబోతున్నాం. కాబట్టి మా మేనిఫెస్టో, జాతీయ మేనిఫెస్టో అదే విషయం చెప్పింది. దాన్ని మేము ప్రజలకు మేము దాన్ని అందజేసే క్రమంలో ఈ కోణంతో మేము ముందుకు పోయే ప్రయత్నాన్ని మేము చేస్తాం.
కెమెరామెన్ అనిల్తో కృష్ణప్రసాద్, star9 news channel ప్రతినిధి.